రైట్, నిన్న అసెంబ్లీ ముట్టడించిన బీఆర్ఎస్వీకి సంబంధించిన విద్యార్థులు ఓయూలో నిషేధం ఎత్తివేయాలని డిమాండ్, ఆందోళనకారులను అడ్డుకున్న పోలీసులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అసెంబ్లీ ముందు బీఆర్ఎస్ నాయకులు ఆందోళనకు దిగారు. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీని ముట్టడించారు. ఓయూలో నిరసనలు, ధర్నాలు నిషేధించాలని వ్యతిరేకిస్తూ ధర్నాకు దిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటో తెలుసా? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎవరు వాళ్ళు వచ్చింది? కీలకమైన వ్యక్తులు, అంటే కీలకమైన భాగస్వామ్యం ఉన్న కొన్ని వర్గాలు ఉంటాయి. మేధావులు వ్యూహరచన చేయవచ్చు, కేసీఆర్ జెండా ఎజెండాతో ముందుకెళ్ళొచ్చు. విద్యార్థుల పోరాటం కూడా చాలా కీలకంగా మారిపోయింది. బలిదానాలు మొదలైన తెలంగాణ అట్టుడికిపోయింది. అంటే ఎమోషన్ అనేది స్టార్ట్ అయింది. విద్యార్థి యువత తలుచుకుంటే ఏదైనా, బంగ్లాదేశ్లో ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు గడగడగడ ఆడించిండు. రేవంత్ సర్కార్ను కూడా ఇక్కడ యువతనే ప్రశ్నిస్తుందండి. రేవంత్ సర్కార్ను ఇక్కడ యువతే ప్రశ్నిస్తుంది, ఇక్కడ యువతకు సంబంధించే పోరాటం చేస్తుంది. నేను చెప్తున్నా కదా, యువత చేసే పోరాటం మామూలుగా ఉండదు. మళ్ళీ మీరు ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రేపు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు ఎవరన్నా ఆలోచించుర్రి, ఇక్కడ ఎవ్వరు పోరాటం అవసరం లేదు. నిరుద్యోగులకు సంబంధించి దాంతోపాటు విద్యార్థి సంఘాలే రేవంత్ సర్కార్ను పూర్తి స్థాయిలో గద్దెదించే ప్రయత్నం చేస్తే అది మనందరం కూడా చూస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇదే. బీఆర్ఎస్వికి సంబంధించి అసెంబ్లీ ముట్టడియాలు జరిగింది. రేపు ముఖ్యమంత్రి ఇల్లు అయితే, మంత్రుల ఇల్లులు అయితే, ఎమ్మెల్యేలు ఇల్లులు అయితే, ఎమ్మెల్సీలు ఎంపీలు ఖచ్చితంగా ముట్టడిస్తాడు. వాళ్ళ హక్కులకు భంగం వాటిల్లింది, వాళ్ళకు నిరసన లేదు, వాళ్ళను ఏంది బందీలుగా చేస్తాం, వాళ్ళ చేతులకు సంఖ్యలు ఎత్తామంటే ఇదెక్కడి న్యాయం అండి? ఎవరు ఒప్పుకుంటారు? ఒకసారి మీరే ఆలోచించారు.